కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచుతున్న ధరలను వెంటనే తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సాజిద్ ఖాన్ డిమాండ్ చేశారు. ఆదిలాబాద్ జిల్లాలోని మాజీ మంత్రి సిఆర్ఆర్ నివాసంలో మీడియాతో మాట్లాడారు. అన్ని రకాల ధరలు పెంచి నిరుపేదలకు పెనుభారం మోపుతున్నాయని మండిపడ్డారు. ప్రజలను మోసగిస్తున్న ప్రభుత్వాలను ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. పెంచిన ధరలకు నిరసనగా పార్టీ ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐసిసి సభ్యులు డాక్టర్ నరేష్ జాదవ్, మాజీ market committee chairman Sanjeev Reddy, Yasam Narsingrao, పట్టణ అధ్యక్షులు నగేష్, జిల్లా అధికార ప్రతినిధి మునిగెల నర్సింగ్, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి నేటి వరకు నిత్యావసర వస్తువులు ధరలు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయంటే అసలు అమాయక ప్రజలు తినడానికి తిండి లేక తిందామంటే కొనలేనటువంటి పరిస్థితి ఈరోజు నిత్యావసర ధరలు పెరిగినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఈరోజు పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, వంట నూనెలు కానీ,
మేక్ డైరెక్షన్ అంటే కదా
ఫర్టిలైజర్ కానీ, రైతులకు కానీ, విత్తనాలు కానీ, విద్యుత్ ఛార్జ్ కానీ,
అదే
గ్యాస్ సిలిండర్ కానీ,
సంతోష.
ఈ విధంగా చెప్పుకుంటా ఉంటే దినసరి రోజు వాడకంలో ఉన్నటువంటి వంటగదిలో వాడేటువంటి ప్రతి తిని బండారాల దగ్గర నుంచి, తొడుక్కునే బట్టల దగ్గర నుంచి, వాడుకునే స్నానాల సబ్బుల దగ్గర నుంచి, చదువుకునే విద్య దగ్గర నుంచి, బ్రతుకు తెరువు కొరకు వాడేటువంటి ప్రతి ఒక్క వస్తువు అసలు ప్రజలకు అందనటువంటి బహిరంగంగా అంత ధరలు పెరుగుతున్నాయంటే అసలు అచ్చేదీన్ అంటే ఎవరికి వచ్చిందో చెప్పరానేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉన్నది. మరి అచ్చేదీన్ అనేటువంటి కేవలం మోడీ గారి కానీ, అమిత్ షా గారి కానీ, ఆదాని కానీ, అంబానీ కానీ, మరి కేసీఆర్ బంగారు తెలంగాణ అంటున్న వారికి వచ్చింది తప్ప ఈనాడు దేశం భారతదేశంలో ప్రజానికం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజానికి ఎక్కడ మంచి రోజులు కనబడట్లేదని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. మరి దీని కొరక బీజేపీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మరి ఆనాడు ఏమన్నారు? అచ్చే దిన్ ఆయంగే गरीबों के खाते में पंद्रह लाख डालूंगा, ఇలాంటి మాయ మాటలు మాట్లాడి మోసం చేసి ఈరోజు దగ్గర దగ్గర ఎనిమిది ఏడు నుండి ఎనిమిది సంవత్సరాల నుండి రాజ్యం ఏలుతున్నట్టు పరిస్థితి దేశంలో చూస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం మీద డీజిల్ పెట్రోల్ చూస్తే ఏడు ఏడు ఎనిమిది సారి పెట్రోల్ పెంచేసినారు. కాంగ్రెస్ హయాంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో one nought nine rupees crude oil rate ఉండే, ఇప్పుడు వంద రూపాయలే క్రూడ్ ఆయిల్ బ్యారెల్ రేట్ ఉన్నది. ఇప్పుడు one twenty rupees petrol rate ఉన్నది, వంద రూపాయలు డీజిల్ రేట్ ఉన్నది. అప్పుడు seventy one petrol, fifty five diesel. అంటే మీకు ఇది లెక్కలు ఎందుకు చూపిస్తున్నామంటే పన్ను మీద ట్యాక్స్ పెట్టి, అంటే థర్టీ రూపీస్ వీళ్ళు, థర్టీ ఫైవ్ రూపీస్ వీళ్ళు పెట్టి ఈరోజు యాభై రూపాయలకే మనకు ఇంటికి వస్తున్న పెట్రోల్కి వన్ ట్వంటీకి అమ్ముతున్నారు. అంటే డబల్కైనా ఎక్కువ. అంటే కొంచెం ట్యాక్స్ తగ్గించే ప్రజల మీద భారం తగ్గుతుందని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లనే ఇప్పుడు ఉన్న స్వీట్ ఆయిల్ అయినా కానీ, అంటే ఇంట్లో వితౌట్ స్వీట్ ఆయిల్ ఎవరు అందరి కిచెన్లో స్వీట్ ఆయిల్ అవసరం, అందరూ స్వీట్ ఆయిల్తోనే వంట చేస్తారు. అయితే స్వీట్ ఆయిల్ కాంగ్రెస్ హయాంలో ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఉండే, లాస్ట్ సెవెంటీ రూపీస్కి government two thousand fourteen B J P వచ్చే ముందు సెవెంటీ రూపీస్ స్వీట్ ఆయిల్ ఉండే. ఈరోజు రెండు వందలకైనా పైన అంటే ఒక సెవెన్ ఇయర్స్లోనే డబల్కైనా పైన ట్రిబుల్ అవుతుందా? అంటే ఇది అటానీ అంబానీ వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థకి బెనిఫిట్ చేయడానికి ఆ నార్త్ నా నాడుతున్న ఇది నాటకం. ఎందుకంటే ఈరోజు బ్రిటిష్ లాగా రూల్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ అప్పుడు బ్రిటిషు మొత్తం బిజినెస్ చేయడానికి వచ్చి భారతదేశానికి బందీ వేసి ఇక్కడ రూల్ చేసినారు. అట్లనే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈ మొత్తం భారతదేశాన్ని అటానీ అంబానీ బాబా రామ్దేవ్ ఇటువంటి పెద్ద సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేస్తుంది. ఎవరికి అడగకుండా, అంటే ఏ ఏ వస్తువు అయినా కానీ పది రూపాయల వస్తువు ముప్పై రూపాయలు అయిపోయింది, ట్యాబ్లెట్స్ అయినా కానీ ఏదైనా ఎవరికి అడగకుండా ప్రజలకి ఎంత భారం పడుతుంది. అప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి ఒక చిన్న సంఘటన అయినా కానీ రోడ్డు మీద వచ్చే ఉండే పది రూపాయలు పెంచినా కానీ రోడ్డు మీద వచ్చి నరేంద్ర మోదీ సాబే మొన్న నేను ఒక స్టేట్మెంట్ విన్నా, ప్రైమ్ మినిస్టర్కి ఏం ఫరక్ పడతలేదు, రేట్లు పెంచుతుంటున్నారు. అరే మరి మీరు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు కదా, ఎందుకు రేటు పెంచుతున్నారు? మరి కోట్ల రూపాయలు మరి మీరు పిఎం రిలీఫ్ ఫండ్లో ఎంతో డబ్బులు వచ్చింది అప్పుడు కరోనా, మీరు లెక్కలు చూపియలే, అప్పుడు ఎవరిని ఒక పైసాతో సాయం చేయలే, వాళ్ళు వాళ్ళ టికెట్స్గా పైదలు నడిచే వాళ్లకు వాళ్ళు బై వాక్ ఒరిస్సా నుంచి మన తెలంగాణ నుంచి ఒరిస్సా పోయినారు, తమిళనాడు నుంచి ఎక్కడెక్కడ నుంచే బీహార్ పోయినారు. వాళ్ళు ఎవరికి వాళ్ళు మీరు కనీసం ట్రైన్ టికెట్ బస్ టికెట్స్గా మీరు పెట్టలేదు.